పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం ఉపాలయమైన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి గణపతి నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం గోపవరంలో శ్రీ రామ మందిరానికి చెందిన శ్రీ రామ భక్త భజన మండలి బృందం ఆధ్వర్యంలో 70 మంది మహిళా భక్తులు సంఘం అధ్యక్షులు కోడూరు రాధ, కరటూరు అమరావతి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర గానామృతంతో పాటుగా శ్రీ స్వామివారి కళ్యాణ కార్యక్రమం మహిళలతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం కళ్యాణంలో పాల్గొన్న మహిళలకి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ పూజలు నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ వీరికి ప్రసాదాలు అందజేసి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ వేదశ్యామలమూర్తయే ఓం రామాయ పుణ్యశ్లోకాయ మంగళం.
అందరికి కూడా ఒక విషయం తెలియపరచడం ఏంటంటే, ఇక్కడ మావుళ్ళమ్మవారి దేవస్థానంలో గత 65 సంవత్సరాల నుంచి కూడా మా నెవురుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడూ కూడా ఈ వెంకటేశ్వర కళ్యాణం ఘట్టం అనేది కార్యక్రమం జరగలేదు.
అది ఎప్పుడూ కూడా ఈ కూచిపూడి నృత్య రూపకంలోనే ఈ శ్రీనివాస కళ్యాణం అన్నది జరిగేది. కానీ ఇలాగ విగ్రహాలను తీసుకొచ్చి పెట్టి ఇంతమంది మీ అందరూ యొక్క వచ్చి ఇంతలా కార్యక్రమం ఇప్పుడు జరగలేదు. అది ఆ అమ్మవారు మీకు ఇచ్చిన అదృష్టం. అది ఆ కృప మీ ద్వారా జరగడం అన్నది అమ్మవారి శాసనం అది. ఎందుకంటే ఇక్కడ ఈ స్టేజీ మీద చాలా పౌరాణిక కార్యక్రమాలు, చాలా సంగీత వారి ఎంతో మంది చలనచిత్ర నటులందరికీ కూడా ఇక్కడ సన్మానాలు అవి కూడా జరుగుతూ ఉండేవి. మన ఘంటసాల గారేంటి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా వచ్చారు ఇక్కడికి, అందరూ కూడా జరుగుతుండే. కానీ ఇలాగ ఈ నృత్య రూపంగా ఉన్నది మాత్రం కూచిపూడి నృత్య.